Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం పైనాపిల్ కట్టర్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో యాపిల్ కట్టర్ అయితే అన్బాక్సింగ్ చేసాం ఫ్రెండ్స్, అది కూడా చాలా బాగుంది. ఆ వీడియో ఎవరైనా చూడవాలంటే చూడండి ఫ్రెండ్స్. మనం పైనాపిల్ కటింగ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటాము, ఎందుకంటే అది లోపల తోలు తీయడానికి చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాకుతో తీయటం, తర్వాత కోసుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈరోజు ఈ యొక్క ప్రోడక్ట్తో మనం దీన్ని యూజ్ చేసుకొని పైనాపిల్ని ఎలా తీస్తానో చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో అయిపోద్ది. దీని లోపల కూడా అంతగా పరికరాలు అంటే వస్తువులు కూడా ఏముండవు ఫ్రెండ్స్, రెండే రెండు ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే ఓపెన్ చేసి మీకు డెమో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్త వాళ్ళు చేస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్. మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. చాలా తేలిగ్గానే ఉంటుంది ఫ్రెండ్స్, ఇది లోపల అంత బరువు కూడా ఉండదు. ఇక్కడ చూస్తే మనకి 0.4 kgs అయితే ఉంది. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత దీన్ని ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ బాక్స్ తీసిన తర్వాత అది జస్ట్ ఒక చిన్న స్టిక్ లాగా ఉండిద్ది అంతే, ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి ఓపెన్ చేసి మీకు డెమో చూపిస్తా ఫ్రెండ్స్. పైనాపిల్ అయితే ఈ విధంగా ఉండిద్ది ఫ్రెండ్స్, మనకు చాలామంది తెలుసు ఫ్రెండ్స్. ఇది కేజీ 80 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇది కేజీన్నర ఉంది, 150 రూపీస్కి అయితే తెచ్చా ఫ్రెండ్స్. రేట్ అయితే అసలు తగ్గట్లేదు, ఎందుకంటే పైనాపిల్ బాగా డిమాండ్ ఉంది, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. దీన్ని మనం చాకుతో తీసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉండిద్ది. కానీ ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేయబోయే ప్రోడక్ట్ దీన్ని చాలా తేలిగ్గా అంటే పైన తొక్కు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే కేజీ 80 రూపీస్ దాకా ఉంది, ఇటు పల్నాడు సైడ్, గుంటూరు సైడ్. మీ సైడ్ ఎంత ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వేరే సైడ్ ఎట్లా రేట్లు ఉన్నాయో తెలుసుకుందామని. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మనకు లోపల ఎక్కువ కూడా ఐటమ్స్ అయితే ఉండవు, ఓన్లీ హ్యాండిల్ అను ఇది ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఏంటంటే బ్లేడ్ కాబట్టి ఇట్లా మనం ఫిక్స్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా ప్రెస్ చేసి దీని లోపల అయితే సెటప్ అయితే చేయాలి ఇట్లా ఈ విధంగా. ఇప్పుడు లాక్ అయిపోయింది, ఈ విధంగా అయితే లాక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పైనాపిల్ పెట్టేసి ఇట్లా రొటేట్ అయితే చేస్తూ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం ఈ ఫ్రంట్ సైడ్లో ఎట్లా ఉంది కదా, దీన్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. పైన కొంచెం ఇట్లా కోసుకోవాలి, ఇట్లా కోసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇది మనం సెటప్ చేసుకున్నాం కాబట్టి ఇంక ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా ఫిక్స్ చేయాలి, ఫిక్స్ చేసి ఇట్లా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఇట్లా రొటేట్ చేస్తూ ఉండాలి. పైన ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే తిప్పుతూ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల మొత్తం కూడా మనకి కావాల్సిన మెయిన్ పదార్థం అయితే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. దీన్ని మనం ఒకసారి పైకి ఎత్తిద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్ దీన్ని పక్కన పెట్టుకొని ఇదే ఫ్రెండ్స్ మనకి మెయిన్ ఇదే. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది, రౌండ్ రౌండ్గా వచ్చింది, షేప్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా కట్ అయిపోద్ది,
మొత్తం పీసెస్ పీసెస్ వచ్చినాయి.
మొత్తం పీసెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనం కటింగ్ కూడా చేసుకునే అవసరం లేదు. డైరెక్ట్గా ఏం చేయాలంటే ఇట్లా ఉండదు ఫ్రెండ్స్, డైరెక్ట్ ఇట్లా తీసుకోవటం, ఇట్లా తింటాం. దీనికి మళ్ళీ చాకు అవసరం లేదు. చాలా బాగుంది పైనాపిల్ వచ్చేసరికి. కొంతమందికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్ పైనాపిల్, కానీ ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేది. ఒకసారి ట్రై చేయండి. అట్లాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా క్లియర్ అవుతాయి దీంతో. ఫ్రెండ్స్ మనకి రిమైనింగ్ ఎట్లా చేయాలంటే ఇది ఉంది కదా ఫ్రెండ్స్, పైన పైది ఇటు తీసేసుకోవాలి,
చాలా ఈజీగా వచ్చింది.
ఈజీగా వచ్చేసిద్ది. ఎందుకంటే మనకి జ్యూస్ లాగా కూడా వస్తుంది ఫ్రెండ్స్, మొత్తం కూడా రసంలా కారిపోతుంది. ఇట్లా పైది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది తినొచ్చు. ఇదే ఈ విధంగా కొంచెం కొంచెం పై పై తినొచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ సేమ్ యాస్టిక్ ఫస్ట్ ఎట్లా అయితే మనం ఇట్లా సెట్ చేసి తిప్పామో అట్లా తిప్పుతామే ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ ఇట్లా వచ్చింది. ఇంకా 3 పీసెస్ వచ్చినాయి ఫ్రెండ్స్.
3 పీసెస్ వచ్చినాయి ఇప్పుడు.
దీని కింద ఒకసారి ప్లేట్ పెట్టేసి ప్లేట్ పైన ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రసం అనేది ఉంది కదా, జ్యూస్ మొత్తం కూడా కారిపోతుంది. నేను అవుట్ సైడ్ కాబట్టి ఏం తీసుకురావాలి ప్లేటు. ఒకసారి మీకు దీని రసం కూడా కావాలంటే, జ్యూస్లా కావాలంటే కింద ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్లో వచ్చింది రిమైనింగ్ ఉండేది కదా, వాటర్ లాగా కారిపోతుంది, అది తాగేసేయండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా 2 స్టెప్స్లో అయితే మొత్తం కూడా పైనాపిల్ క్లియర్గా మనం అయితే రిమూవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పైన తొక్కున్నది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మీకు డెమో కూడా చేసి చూపించాను ఈ యొక్క పైనాపిల్ కట్టర్ని యూజ్ చేసి. ఫ్రెండ్స్ ఇది చాలా తేలిగ్గా ఉంటుంది. ఇది కూడా ఇంతవరకు ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, మనం బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా ట్రావెల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇది నేను ఫ్లిప్కార్ట్లో అయితే కేవలం 200 రూపీస్ మాత్రమే కొన్నా ఫ్రెండ్స్. ఒకసారి ఇది 250 రూపీస్ చూపించింది. కింద లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా అయితే కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. అట్లాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చేస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారా ఈ వీడియో గురించి తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ వీడియో చేయాలో కూడా ఒకసారి చెప్పండి. నెక్స్ట్ వీడియో మీకు ఏం కావాలో ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. కింద కామెంట్లో తెలపండి, తప్పకుండా అయితే ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.